కేరళలో అయ్యప్ప స్వామి బంగారం మాయమవుతుంది. మహిళల ప్రవేశం లేదు అంటే కొందరు కోర్టుల్లో వేసి మరీ మేము వెళ్తామని చేసేసిండ్రు. ఎప్పుడూ లేని విధంగా పంబా నదిలో ఏదో బ్యాక్టీరియా వచ్చింది, అది ముక్కుల ద్వారా వెళ్ళి ప్రాణాలు పోతున్నాయని చెప్తున్నారు. ప్రసాదాన్ని అపహాస్యం చేస్తున్నారు. ఆఖరికి పోలీసులు జిప్పులు ఇప్పి చూపించే స్థాయికి వెళ్ళిపోతున్నారు. ఎక్కడెక్కడి నుంచో అక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. వారందరినీ స్థానిక వ్యాపారులు అతిథుల్లా చూడాలి. కానీ అలాంటి వ్యాపారి ఏకంగా తలపలు కొట్టేశాడు. ఇది తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. కేరళలోని పవిత్రమైన శబరిమల ఆలయం దగ్గరలోనే మంగళవారం ఈ దారుణ సంఘటన జరిగింది. ఇది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. హైదరాబాద్కు చెందిన భక్తుడి తలపై స్థానిక వ్యాపారి గాజు సీసా తొక్కాడు. అంతేకాదు, మరో భక్తుడి అయ్యప్ప మాలను తెంచేశాడు. ఈ సంఘటనకు కారణం వాటర్ బాటిల్ ధర ఎక్కువగా ఎందుకు అమ్ముతున్నారని భక్తుడు ప్రశ్నించడమే. వీధి రౌడీల్లా మారిపోతున్నారు. అయ్యప్ప స్వామి మాలలు తెంచేస్తున్నారు, దురుసుగా ప్రవర్తిస్తున్నారు. స్వామి కొండకు ఎక్కువగా తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు వెళ్తుంటారు. అలాంటి వారి మీద ఇలా జరగడం కొంత ఆందోళన కలిగిస్తోంది.